రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, Vishwaksen మూవీ Gaami ఎలా ఉంది సార్?
అంటే Vishwaksen తను నటుడిగా ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఏదో ఒక మాస్ హీరోగానో లేకపోతే మరొక పద్ధతిలోనో వెళ్ళే ప్రయత్నం ఆయన చేయట్లేదు. అంటే ఆయనకు చాలా స్పష్టంగా విషయం అర్థమైపోయింది. అదేంటంటే ఈ రేస్ అంటే సినిమా అనేది మూడు విభాగాలుగా మారిపోబోతోంది. ఒకటి లోకల్ మార్కెట్ సినిమా, రెండోది జాతీయ మార్కెట్, మూడోది అంతర్జాతీయ మార్కెట్ సినిమాగా చీలిపోయింది. కాబట్టి ఎక్కడైనా అవకాశం రావచ్చు అనే ఒక స్పష్టత వచ్చింది అతనికి. ఆ స్పష్టతతో నటుడిగా తన్ని తాను ప్రూవ్ చేసుకునే ప్రయత్నాల్లో ఉన్నాడు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ స్క్రిప్ట్ ఓకే చేశాడు ఆయన. విద్యాధర్ కాగిత అనేటువంటి ఒక డైరెక్టర్ చెప్పిన ఈ స్క్రిప్ట్ నిజానికి అంటే ఇది స్క్రీన్ ప్లే మ్యాజిక్ ఆధారంగా నడిచేటువంటి సినిమా. దీనిలో అలాగే సైంటిఫిక్ వ్యవహారము ఉంది, దాంతోపాటు ఆధ్యాత్మికతని సైంటిఫిక్ నేచర్ అంటే శాస్త్రీయం అని వాడతారు. సైంటిఫిక్ అనగానే తెలుగులో శాస్త్రీయం అంటారు, కానీ సైంటిఫిక్ వేరు, శాస్త్రీయం వేరు. పదాలుగా చూసుకుంటే శాస్త్రీయం అంటే ఏంటి? శాస్త్రి గారు చెప్పింది శాస్త్రం, శాస్త్రబద్ధంగా ఉన్నది శాస్త్రీయం. అట్లా సైంటిఫిక్ అనేది వేరు. సైంటిఫిక్కి శాస్త్రి గారికి శాస్త్రానికి సంబంధం లేదు. శాస్త్రము అనేదాన్ని సైంటిఫిక్ అనే పద్ధతిలో తీసుకుంటే వీళ్ళు ఈ సైంటిఫిక్ టెంపర్మెంట్ కూడా సినిమాలోకి పట్టుకొచ్చి అలా శాస్త్రీయతని ఆధ్యాత్మికతని మిక్స్ చేసి ఒక టానిక్ తయారు చేశాడు ఆయన. దీనిలో కొంత ప్రోగ్రెసివ్ థాట్స్ కూడా ప్రవేశపెట్టాడు ఆ డైరెక్టర్ గారు. ప్రోగ్రెసివ్ థాట్స్ ప్రవేశపెడుతూ అందులో భాగంగానే కొంత ఈ దేశంలో ఇప్పటికీ నడుస్తున్నటువంటి కొన్ని మూఢనమ్మకాల మీద విమర్శ కూడా చేశాడు. ఇలా అన్నీ కలిపి ఒక కంగాళి వంటకాన్ని అయితే తయారు చేశాడు. కానీ అతను చెప్పినటువంటి కథలో ఉన్నటువంటి స్క్రీన్ ప్లే మ్యాజిక్ నచ్చి Vishwaksen ఈ సినిమాకు ఓటేశాడు, ఆ క్యారెక్టర్ చేశాడు. అతని డెడికేషన్కి మెచ్చుకోవాలి నిజానికి. దీనిలో రకరకాల అంశాలు, ఒక విచిత్రమైన అంశం ఏంటంటే మనిషి మెదడుని కంట్రోల్లోకి తీసుకోవాలి, తీసుకొని డ్రైవ్ చేయాలి, ప్రపంచాన్ని గెలవాలి అనేటువంటి ఒక ప్రోగ్రాంలో భాగంగా నడుస్తున్నటువంటి ఒక ల్యాబ్ కూడా ఉంది సినిమాలో. అదొక కోణం. అంటే ఈ సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉంది సినిమాలో అనటానికి ఆ ల్యాబ్ ఒక కారణం.
అలాగే చాలా పిల్లల్లో రకరకాల డిజార్డర్స్ ఉంటాయి. అంటే వాళ్ళు మగగా బిహేవ్ చేస్తూ ఉంటారు కానీ వాళ్ళు ఆడపిల్లలు అయి ఉంటారు. అది తెలుసుకోవటానికి కొంత టైం పడుతుంది. తెలుసుకున్న తర్వాత వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి అనే విషయంలో గందరగోళం ఉంటుంది సొసైటీలో. ఇలాంటి విషయాలు కూడా తడిమాడు ఈ సినిమాలో. ఇలా అనేక విషయాలని తీసుకొచ్చి ఒకే దీనిలో పెట్టి, పైగా ఒకే క్యారెక్టర్లో పెట్టి దాన్ని 3 టైం లైన్స్లో నడిపిస్తూ, ఈ 3 టైం లైన్స్ చూపిస్తూ ఆడియన్స్ని కన్ఫ్యూజ్ చేస్తూ తనతో పాటు ట్రావెల్ చేయించటం అనేది ప్రధానంగా లక్ష్యంగా పెట్టుకున్నాడు డైరెక్టర్. పెట్టుకుని దానికి Gaami అని టైటిల్ పెట్టాడు. Gaami అంటే జనరల్గా మనకి పురోగామి అనేటువంటి పదం తెలుసు అందరికీ. దాని ప్రకారం చూస్తే ముందు అదే జర్నీ అంతే. ఆ జర్నీ వీటన్నిటిలోంచి నడుస్తుంది. కొంత సైంటిఫిక్ వేలో ఒక ప్రయాణం ఉంటుంది, ఆధ్యాత్మిక ప్రయాణం ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రయాణంలో శివుడి తాలూకా వ్యవహారం ఉంటుంది, రుద్రాక్షలు, అలాగే హిమాలయ పర్వతాలు, ఈ గొడవంతా పెట్టి శివుడిని కూడా తీసుకొచ్చారు రంగంలోకి. అందుకని శివరాత్రి రోజు రిలీజ్ పెట్టుకున్నారు, ఈ డేనా రిలీజ్ అయితే బాగుంటుందని. అయితే ఒకటి స్క్రీన్ ప్లే మ్యాజిక్ మీద సినిమా నడపాలి అనే ఐడియా ఓకే, కానీ ఆ ఐడియాలోకి తీసుకొచ్చిన కంటెంట్ కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది. అలాగే ఈయన సైంటిఫిక్ టెంపర్మెంట్, ఒక మనిషికి ఒక జబ్బు రావటానికి ఒక రీజన్ చెప్తాడు. ఆ రీజన్కి ఇంకొక ప్లెయిన్లో, అంటే ఒక కెమికల్ రియాక్షన్ వలన వచ్చినటువంటి జబ్బుకి ఒక ఆధ్యాత్మిక చికిత్స చేసే ప్రయత్నం చేస్తాడు డైరెక్టర్ గారు. ఇలాంటి కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి సినిమాలో. అయితే జర్నీ ఉంది, ఆ జర్నీలో చాలా సాహసోపేతమైనటువంటి విన్యాసాలు ఉన్నాయి, పర్వతాల మీద నుంచి దూకటాలు, ఈ వ్యవహారం అంతా ఉంది. ఇక్కడ హీరోయిజం ఎలివేట్ అవుతుంది అని అనుకుని చేసుంటాడు Vishwaksen, కానీ అది కూడా లేదు దీనిలో. హీరోయిజం ఎలివేట్ అయ్యేదానికంటే ఎప్పటికప్పుడు ఇతను పరిస్థితులకి లొంగిపోయి మళ్ళీ రియాక్ట్ అయ్యి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పైగా ఒకే క్యారెక్టర్లో 3 ట్రాకులు నడవటం వలన ఈ 3 ట్రాకులకు సంబంధించి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది ఆడియన్స్కి. ఆ కన్ఫ్యూజన్ని ఎంజాయ్ చేస్తారు ప్రేక్షకులు. చివరిలో ఒక్కసారి మీరు చూస్తున్నది ఒకటి కథే అనే విషయం తెలిసిపోతే చాలా అద్భుతంగా చెప్పాడు డైరెక్టర్ అనేటువంటి ఒక ఫీలింగ్కి గురవుతాడు ప్రేక్షకుడు అని అనుకున్నాడు ఆయన డైరెక్టర్. కానీ ల్యాగ్ ఎక్కువైపోయింది సినిమాలో, విపరీతమైన ల్యాగ్ ఉంది. అంత గందరగోళపరచాల్సిన అవసరం లేదు.
క్లియర్గా అంటే తను అనుకున్న అంటే ఈ స్క్రీన్ ప్లే మ్యాజిక్కి తగ్గ కథ కాదు, దీనికోసం చాలా ఖర్చు పెట్టారు, క్రౌడ్ ఫండింగ్ చేశారు, చాలామంది ఇన్వెస్టర్లు దీనిలో డబ్బులు పెట్టారు, చాలా కష్టపడి చేసినటువంటి సినిమా. కానీ కథ విషయంలో స్క్రీన్ ప్లే మ్యాజిక్ అనుకోవటం ఓకే, కానీ దానిలోకి పట్టుకొచ్చే ఎలిమెంట్స్ మీద ఇంకొంచెం కసరత్తు చేసి ఉండాల్సింది. ఒక హాలీవుడ్ సినిమా లెవెల్లో తీయాలని అనుకున్నారు, అయితే ఆ మేరకు టెక్నికల్గా బాగా తీశారు, టెక్నికల్గా సినిమా బాగానే ఉంది. కానీ కంటెంట్ పరంగా బయటకు వచ్చిన తర్వాత ఆలోచిస్తే చాలా గందరగోళాలు ఉన్నాయి దానిలో. అందుకని ఇలాంటి సైంటిఫిక్ ఫిక్షన్ పేరుతో తీసేటువంటి సినిమాలు దీన్ని అంటే సైన్స్ని ఆధ్యాత్మికతని మిక్స్ చేసి నడపటం అనేది కూడా పాత ఫార్ములానే మనకు. తులసి తులసి దళం నవలల్లో యండమూరి వీరేంద్రనాథ్ గారు చేసింది అదే. అంతకుముందు బాణామతి రోజుల్లో విశ్వనాథ సత్యనారాయణ గారు పెద్దగా సైన్స్ జోలికి వెళ్ళలేదు, కానీ ఆ తర్వాత ఎగ్జార్సిస్టు వీటి ప్రభావంతో వచ్చిన నవలలు తులసి తులసి దళం ఈ వీటిలో ఆ ధోరణి కనిపిస్తుంది. రామ్ గోపాల్ వర్మ గారు తీసిన సినిమాల్లో కూడా ఆ ధోరణి కనిపిస్తుంది. ఆయన మూఢనమ్మకాలని సైన్స్ని ప్యారలల్గా నడుపుతాడు. నడుపుతూ ఏ స్టాండు తీసుకోడు డైరెక్టర్, చివరిలో వదిలిపెట్టేస్తాడు ప్రేక్షకులకి. మీరు దయ్యాన్ని కావాలంటే దయ్యాన్ని తీసుకోండి, డాక్టర్ని కావాలంటే డాక్టర్ని తీసుకోండి అని ప్రజలకు వదిలేస్తాడు. ఇదే పద్ధతిలో దీనిలో కూడా వదిలేశాడు ఆయన. ఇది ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతారు అనేది చూడాలి. ఇప్పటివరకు అయితే రివ్యూస్ పాజిటివ్గా వస్తున్నాయి, కానీ థియేటర్ల దగ్గర రెస్పాన్స్ పెద్దగా కనిపించట్లేదు. Vishwaksen ఇమేజ్ ఉంది, ఆ Vishwaksen ఇమేజ్ మేరకు కొంత థియేటర్లు ఫుల్ అవ్వటం జరిగింది. ఈరోజు ఇంకొక సినిమా రిలీజ్ అయింది, గోపీచంద్ భీమా. దాంతో పోలిస్తే కంపారిటివ్గా ఇక్కడ కలెక్షన్స్ బాగానే ఉన్నాయి, ఈ సినిమాకి వచ్చిన ఆడియన్స్ బాగానే ఉన్నారు. కాకపోతే బయటకు వచ్చిన ఆడియన్స్ కొంచెం థ్రిల్లింగ్గా ఉంది సినిమా అని మాట్లాడుతున్నారు, కానీ కంటెంట్కు సంబంధించి ఇన్స్పైర్ అయ్యాం మేము అన్న ధోరణిలో ఎవరో మాట్లాడలేకపోతున్నారు. అందుకని ఏ మేరకు నడుస్తుంది ఈ సినిమా అనేది అయితే అనుమానాస్పదమే. ఒక మంచి ప్రయత్నం అయితే చేశారు, ఒక మంచి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం ఇంకొంచెం అంటే ప్రేక్షకుల్ని ఇంకొంచెం ఆ ఉత్కంఠభరితమైనటువంటి ప్రయాణం అని డైరెక్టర్ అనుకున్నాడు, కానీ ఆ ఉత్కంఠభరితమైనటువంటి ప్రయాణంలో కంటెంట్ వాల్యూ కొంచెం వాల్యుబుల్ కంటెంట్ ఇచ్చుంటే బెటర్గా ఉండేది సినిమా. చాందినీ చౌదరి వీళ్ళందరూ చాలా బాగా పెర్ఫామ్ చేశారు సినిమాలో. ఏ మేరకు కమర్షియల్ హిట్ ఇస్తుంది విశ్వక్సేన్కి, ఆయన ఏది కోరి ఆ సినిమా చేశాడు. సాధారణంగా ఈ తరహా క్యారెక్టర్లు ఏ హీరోలు ఒప్పుకునే పరిస్థితి కాదు ఇప్పుడు, కానీ తను అంగీకరించాడు, చేశాడు.
మెప్పించాడు అంటే నటుడిగా అతను సక్సెస్సే. ఈ సినిమాలో Gaami సినిమా నటుడిగా అతనికి మార్కులు పడతాయి. కానీ అతని అకౌంట్లో ఒక హిట్టు పడాలి. ఆ హిట్టు ఈ సినిమా దఖలు పరుస్తుందా లేదా అనేది అయితే చూడాలి.